త్వదన్యస్మాదిచ్ఛా విషయ ఫలలాభే న నియమః త్వమజ్ఞానామిచ్ఛాధికమపి సమర్థా వితరణి ఇతి ప్రాహుః ప్రాంచకమలభవనాద్యాస్త్వయి మనస్సదాసక్తం నక్తం దివముచితమీశాని కురుతత్. ఈ శ్లోకం చివరిగా చెప్పుకున్నటువంటి శ్లోకం. నిన్ను విడిచి ఇంకెవరినైనా ఆశ్రయిస్తే నువ్వు ఇచ్చేదానికంటే గొప్ప ఫలములు వారిస్తారు అని చెప్పలేము. పైగా వారికంటే నీ ఆశ్రయం ఎందుకు గొప్పది అంటే ఏమీ చేతకాని వారిని కూడా అనుగ్రహించగలిగేటువంటి కారుణ్య నైపుణ్యము నీ వద్ద ఉన్న తల్లి అని శాస్త్రములు చెప్తున్నాయి. అందుకే బ్రహ్మాది దేవతలు చెప్తున్నారు అని శాస్త్ర ప్రమాణంతోనే శ్రద్ధాపూర్వకంగా అమ్మవారిని ఆశ్రయిస్తున్నాను అనే భావాన్ని చెప్తున్నారు. ఇక్కడ వరకు చెప్పినటువంటిది రూపవర్ణన, శరణాగతి. ఇక అమ్మవారి యొక్క ఆ గృహిణీ తత్వాన్ని మిగిలిన శ్లోకాల్లో ఆవిష్కరిస్తున్నారు. అమ్మవారు జగన్మాత, తల్లి అనగానే ఇల్లాలే. అప్పుడు తండ్రి ఎవరు? పరమేశ్వరుడు. వారి ఇల్లు ఏది? ఈ సమస్తమైన భువనము వారి ఇల్లే. అయినప్పటికీ అమ్మవారికి ఒక నివాస స్థానం ఉంది, రాణి వాసం ఉంది. అదేదంటే మహాకైలాసం. మహాకైలాస నిలయ మృణాల మృదు దొర్లత కదా. ఆ కైలాసానికి తీసుకువెళుతున్నారు మనల్ని. ఆ కైలాసం ఎలా ఉంది? పైగా గృహిణి ఎప్పుడూ కూడాను తన ఇంట్లో అతిథి అభ్యాగతులు వీళ్ళందరితో ఉంటున్నది. పైగా మహారాణి అయినప్పుడు ఆ సందడి మరింత ఉంటుంది. కైలాసం ఎలాంటి సందడితో ఉన్నదో వివరిస్తున్నారు ఇక్కడ. స్ఫురన్ నానారత్న స్ఫటికమయ భిత్తి ప్రతిఫల త్వదాకారం చంచచ్చశిధర కళాసౌధ శిఖరం ముకుంద బ్రహ్మేంద్ర ప్రభృతి పరివారం విజయతే తవాగారం రమ్యం త్రిభువన మహారాజ గృహిణి. త్రిభువన మహారాజ గృహిణి. ఇందులో సంబోధనలోనే త్రిభువన మహారాజ గృహిణి అంటున్నారు. అంటే ముల్లోకాలకి మహారాజు ఎవరో ఆయన గారి ఇల్లాలు నువ్వు అన్నారు ఇక్కడ. ఇల్లాలు అంటే ఇల్లు కూడా ఉండాలి కదా. అసలు ఇంకా మాట్లాడితే ఇల్లాలే ఇల్లు, గృహిణి గృహముచ్యతే అని మాట ఉన్నది మనకి. ఇల్లాలు గొప్పతనమంతా ఇంటిని చూస్తే తెలిసిపోతుంది. అసలు అయ్యవారింటికి అంత గొప్పతనం అమ్మవారి వల్లే వచ్చింది. అసలు ఆయన ఇంటివాణ్ణి చేసింది కూడా ఆవిడే. లేకపోతే ఏమీ పట్టనటువంటి ఒక బైరాగిలా తపస్సు చేసుకుంటున్న ఆయనకి ఇంత సంసారం పట్టించింది ఆ తల్లి. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయే సమస్త సంహారక తాండవాయ. ఆయన పని ఎప్పుడు కూడా ప్యాకప్ చెప్పేద్దామని అనుకుంటూ ఉంటాడు ఆయన. సమస్త సంహారక తాండవాయ. ఆవిడ వల్లనే ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయే. శంకరులే అర్ధనారీశ్వర స్తోత్రంలో అద్భుతంగా ఆవిష్కరిస్తున్నారు తత్వాన్ని. అలాంటి పరమాత్మకి సృష్టికి ఉన్ముఖుణ్ణి చేస్తున్నది ఆ తల్లి. అందుకు ఆయన్నంటూ ఒక ఇంటాయన్ని చేసి ఇల్లంతా చూసుకునేటట్లుగా చేస్తూ నిర్వాకమంతా మళ్ళీ ఆవిడదే. ఇలాగా ఆయనకి ఇంత లంపటాన్ని తగిలించింది ఆ తల్లిట. అందుకు అటువంటి ఆ స్వామివారి యొక్క ఇల్లాలు, ఆ ఇల్లు, ఈ రెండుటి యొక్క ఆ సమన్వయాన్ని ఇందులో ఎంత అద్భుతంగా చూపిస్తున్నారో చూడండి.